Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే కాస్త లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అయితే మీకైతే సారీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోస్ కాస్త లేట్ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే చిన్న పాప కదా, కొంచెం పాప కొంచెం పెద్దదయ్యింది, కాస్త బంగులుతూ ఉందండి. ఇంటిలో సామాన్లన్నీ లాగేయడం, అప్పట్లాగా ఇంక పడుకోవట్లేదు అనమాట. కొద్దిసేపే పడుకుంటుంది, ఇంకా రోజంతా తనని చూస్తూ ఉండాలి, లేదంటే ఏమైనా నోట్లో పెట్టేస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల అయితే నాకు కొంచెం వీడియోస్ కాస్త ఎడిటింగ్ అవి విషయంలో లేట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు వస్తున్నది కూడా శ్రావణ మాసం కదా. శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి ఇష్టమైనది. ఎంత కష్టమున్నా ఎంత ఇదైనా సరే పూజలు మాత్రం కంపల్సరిగా చేయాల్సిందే. చెయ్యకపోతే అసలు నిద్రే పట్టదనమాట. అలాంటిది నైట్ నిద్ర లేకపోయినా కూడా మార్నింగ్ త్వరగా లేవడం, పూజ చేయడం, ఈ విధంగా అయితే నా బిజీ బిజీ అయిపోతున్నాను అనమాట. కాస్త పాప కాస్త పెద్దదవడం వల్ల కొంచెం ఇంకాస్త బిజీ అయిపోయినండి. కానీ వీడియోస్ అయితే పెట్టడం అయితే స్టాప్ చేయను అనమాట. ఎంత కష్టమైనా కాస్త లేట్ అయినా, ఒక రోజు ఇటైనా ఒక రోజు అటైనా కూడా వీడియోస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ అందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్కి అయితే thank you so much అనమాట. అసలు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారండి, చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ఇలా వీడియోస్ చేస్తున్నానండి. దీనికి కారణం అయితే మీరేనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ thank you so much అండి. నేను ముందు పెట్టానండి శ్రావణ మాస ఫస్ట్ శుక్రవారం వీడియో, మీరు చూడకపోతే ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఇంకా సాగదీయడం ఎందుకు, విషయానికైతే వచ్చేస్తానమాట. చూసారు కదా, ఇప్పటికి కూడా వీడియో చేస్తున్నాను, తను అక్కడ అరుస్తూ ఉందనమాట. కొంచెం లైట్ తీసుకోండి, ఉంది చరిష్మా చూస్తుంది. ఓకే, నేను అసలు తమ్నేల్ ఏం పెట్టాను, పేమెంట్ వచ్చేసింది అనేసి. సో ఫ్రెండ్స్, నేనైతే YouTube నుంచి డబ్బులు వచ్చాయి నాకు, థర్డ్ పేమెంట్ అయితే వచ్చేసింది, తీసేసుకున్నాను అనమాట. ఎంత వచ్చింది ఏంటనేది అయితే చెప్తాను అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇదే నా లాస్ట్ పేమెంట్ వీడియో అని ఎందుకు అంటున్నాను అనేసి అంటే, ఫస్ట్ వీడియో పేమెంట్ వీడియో పెట్టాను, సెకండ్ పేమెంట్ వీడియో కూడా పెట్టాను, థర్డ్ పేమెంట్ వీడియో అనమాట ఇది. ఇంకా డైలీ పేమెంట్స్ వీడియోస్ అయితే ఎవరు నాకు తెలిసి మ్యాక్సిమం యూట్యూబర్స్ తక్కువ అండి పెట్టేది. ఇంకా అంటే ఈసారి ఏంటంటే కొంచెం లేట్గా వచ్చిందనమాట పేమెంట్ అనేది, అందుకనేసి పెడతాను. బట్ ఏంటంటే మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండి ఇంకాస్త నా పేమెంట్ వాల్యూ అనేది అమౌంట్ అనేది పెరిగితే నాకు బాగా హ్యాపీ అనిపించిన రోజు ఆ రోజు అయితే మళ్ళీ పేమెంట్ వీడియో పెడతానండి. అనగానే మరి పేమెంట్ రాదు గల అని అనుకోవద్దు, వస్తుంది. బట్ నేను ఇదే నా లాస్ట్ పేమెంట్ వీడియో అని చెప్తున్నాను. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే ఆ పేమెంట్ వచ్చే హ్యాపీనెస్కైనా నేను వీడియో పెడతానేమో ఫ్రెండ్స్, ఖచ్చితంగా పెడతాను. మీ అందరు సపోర్ట్ చేయండి. ఇంకైతే చాలామంది అడుగుతున్నారు పాపకైతే ఎన్ని మంత్స్, ఫుడ్ ఏం పెడతారని అడుగుతున్నారండి. పాపకైతే ఇప్పుడు 8th month అండి.
ఇది ఏ మంత్ అంటే ఈ 2024లో ఇది ఏ మంత్ అయితే పాపకి ఎన్ని మంత్స్ అనమాట. ఎందుకంటే డిసెంబర్ లాస్ట్ 29లో పుట్టింది, ఆల్మోస్ట్ జనవరిలో పుట్టినట్టుగే కదా. అంటే ఇయర్లో ఇది ఎన్నో మంత్ అయితే అన్ని మంత్స్ అనమాట పాపకి. సో 8 మంత్ అనమాట పాపకి. ఫుడ్ ఏం పెడుతున్నారు అని అడుగుతున్నారు. నెక్స్ట్ అయితే అన్నప్రాషన్ ఎప్పుడు అని అడుగుతున్నారు. ప్రాషన్ అయితే 9th మంత్లో చేద్దాం అనుకుంటున్నాము. 9th మంత్లో చేస్తారండి, 7th లేదా 9th చేస్తారు. 7thలో బంగారు లేదనమాట. మరి బంగారు కొండ ఏం లాగుతుంది అని చెప్పేసి చేయలేదు. ఇప్పుడైతే 9th మంత్లో చేస్తామండి. చూసారా, తను కూడా వీడియోలోకి వస్తాను అనేసి అంటుందండి, ఏడవట్లేదు, కేకులు వేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇదనమాట. ఇంకా ఏం అడుగుతున్నారు, మా చిన్న పాప ఫుడ్ చార్ట్ గురించి అందరూ అడుగుతున్నారండి. తను మార్నింగే లేవగానే త్వరగా లేచిపోతుందండి. ఇంకా నా ఫీడింగ్ అనమాట. ఫీడింగ్ ఇచ్చేసాక కాసేపు ఆడుకుంటుంది. నేను 8 ఆ టైంకి అంతా నేను ప్రిపేర్ చేసిన సెరెలాక్ నేనైతే ముందు వీడియోలో డిస్క్రిప్షన్లో మొత్తం లిస్ట్ అయితే పెట్టానండి. పౌడర్ చేసుకొని చెప్పాను కదా, దాన్ని బాయిల్ చేసేసి అయితే అది తినిపిస్తాను. తరువాత ఫ్రెష్ కాసేపు అయ్యాక స్నానం చేసి రెడీ అయితే అన్నీ అయిపోయాక పడుకుండిపోతుందండి. పడుకొని లేచాక కందిపప్పు, పెసరపప్పు, క్యారెట్, బీన్స్ ఇలాంటివి వేసేసి బాయిల్ చేసేసి రోజుకొక టైప్లో తినిపెట్టేసి కాసేపు మళ్ళీ ఆడుకుంటుందండి. తర్వాత పడుకుంటుంది. నెక్స్ట్ ఏంటంటే బనానా ఒకటే అండి, అంటే తినిపిస్తుంటాను. లేదా అప్పుడప్పుడు ఈ కందిపప్పు ప్లేస్లో రాగి జావ పెడుతూ ఉంటానండి. ఈ విధంగా అవుతుంటే మధ్య మధ్యలో నేను ఫీడింగ్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ మళ్ళీ నైట్కి అయితే నేను ప్రిపేర్ చేసిన సిర్లెక్ని బాయిల్ చేసేసి తినిపెట్టేసి పడుకుంటే నైట్ ఇంకా మధ్యలో ఒక 2 టైమ్స్ లెగుస్తుంది, అప్పుడు కూడా నా ఫీడింగే అనమాట. ఈ విధంగా అయితే తన చార్ట్ అండి. చార్ట్ చెప్పండి అనేసి అంటే ఏమీ లేదండి, రొటీన్. మా పెద్ద పాప కూడా ఇలానే చేశాను, ఇప్పుడు కూడా తను ఇంక ఇలానే చేస్తున్నాను. మా పెద్ద పాప కూడా ఇదే మంత్ ఇదే ఏజ్లో అలానే హెల్తీగా చక్కగా ఉండేదండి. 3-4 ఇయర్స్ వరకు అలానే ఉంటుంది. ఇప్పుడు కాస్త ఇలా అయిందనమాట. అంటే కొంచెం తను పొడుగు అవ్వడం వల్ల సన్నగా అనిపిస్తుంది. ఓకే, హెల్తీగా ఉంటే అదే చాలు కదా అని చెప్పేసి ఇంకైతే లైట్ తీసుకుంటున్నాను. మా పెద్ద పాప కూడా చిన్నప్పుడు అట్లానే ఉండేదన్నమాట, అదే తినేది. ఇంకేంటి మీ డౌట్స్ ఇంకేవేవో అడిగారు ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తారని చాలామంది అడుగుతున్నారు, దానికోసం అయితే స్పెషల్గా ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్, కాస్త వెయిట్ చేయండి. నెక్స్ట్ ఇంకేం అడిగారు, మీ హౌస్ ఓన్ హౌసా రెంట్ హౌసా అని అడుగుతున్నారు. ఇదైతే రెంట్ హౌస్ అండి. మంత్లీ అనమాట 13,000 అనమాట, 13,000 అండి రెంట్. నేను ప్రతిసారి వీడియోలో చెప్తూ ఉంటాను, కానీ మీరు మళ్ళీ మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాస్త పాప వల్ల శ్రావణ మాసం బిజీ వల్ల కాస్త బిజీ అయిపోయినాను చెప్పాను కదా. హోమ్ టూర్ అయితే ఖచ్చితంగా మీకోసం అయితే చేస్తానమాట. ఫైనల్గా అయితే నేను అసలు నాకు ఎంత అమౌంట్ వచ్చింది అని చెప్తున్నాను కదా. ఇప్పటి వరకు మీరు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఉంటారు.
వచ్చింది అనేసి తెలుసుకోవాలనుకుంటున్నారా? చెప్తాను ఫ్రెండ్స్. మీకైతే నా వచ్చిందే లేనిది అనుకో డౌట్ ఉండొచ్చు. మీకైతే స్క్రీన్ పైన నాకు వచ్చిన డీటెయిల్స్ అయితే పెడతానమాట, చిన్న పిక్. నాకైతే ఈసారి ఎంత అమౌంట్ వచ్చింది అనేసి అంటే 1500 నుండి 2000 మధ్యలో ఏమైనా శారీ తీసుకున్నా అంటే ప్రతిసారి ఇలానే చెప్తున్నాను అని అనుకుంటున్నారు, కరెక్ట్ అమౌంట్ చెప్పట్లేదు అనేసి అంటున్నారు. బట్ ఏంటంటే కరెక్ట్గా అమౌంట్ చెప్పకూడదండి, అంటేనే ఇలానే చెప్తాను, ఏమనుకోవద్దు, మీరు ఇలా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. 1500 నుంచి 2000 మధ్యలో ఏదైనా ఒక ఐటెం, డ్రెస్, శారీ ఏమైనా సరే తీసుకుంటే, ఒక ఐటెం తీసుకుంటే అలాంటి 10 ఐటమ్స్ వస్తాయి అన్నమాట. ఈసారి కాస్త లేట్ అయింది, బట్ అయితే మాత్రం అంతే అమౌంట్ వచ్చిందండి. ఇదే నా అమౌంట్ అనమాట. మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. సెకండ్ పేమెంట్ కూడా మ్యాక్సిమం టికెట్కి దగ్గరలోనే వచ్చింది, సెకండ్ పేమెంట్కి దగ్గరలోనే వచ్చిందండి. ఇప్పుడు పేమెంట్ కూడా కాస్త ఒక 500 ఇటు అటు అనమాట. ఆ విధంగా అయితే ఈ థర్డ్ పేమెంట్ కూడా అట్లానే వచ్చింది. మీరు కాస్త సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలానే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డౌట్స్ ఉంటే నా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ప్రాంక్ వీడియో చేద్దామా అనుకుంటున్నానండి. అసలు ప్రాంక్ వీడియో ఎవరిపైన చేయాలి, అసలు ఏంటి చేయాలి అనేది మీరు కాన్సెప్ట్ అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తారు, ఐడియాస్ ఇస్తారనేసి అయితే అనుకుంటున్నారు. మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఎవరిపైన ప్రాంక్ చేయాలి, ఒకవేళ చేస్తే ఎలా ప్రాంక్ చేయాలి, కొంచెం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చెప్పండి. వాటన్నిటిలో నాకు ఏది బాగా అనిపిస్తే ఆ కామెంట్ని తీసుకొని నేను మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. నాకు ప్రాంక్ చేయాలని ఉంది, బట్ ఏం చేయాలి అంటే అందరూ చేసేది కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలని ఉంది, బట్ ఆలోచిస్తున్నాను. నాకైతే ఇంకా ఇప్పటి వరకు అయితే మైండ్కి తట్టలేదనమాట. మీరైతే కొంచెం సపోర్ట్ చేస్తే మీకు ప్రాంక్ వీడియోస్ కూడా చేసి పెడతానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.